హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం నిసాన్ టెరానో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Nissan Terrano XV fully top end variant అండి. Nissan Terrano XV variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. 2015లో రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కారు ఇప్పటి వరకు 75,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. సెకండ్ ఓనర్ కార్ అండి. 110 PS engine అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ ఒక 50% అయితే ఉంది. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుందండి. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఈ కారు 18 నుంచి 22 మధ్యలో, 18 నుంచి 20 పక్కా మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 2014-15లో వచ్చినటువంటి సీట్ కవర్స్ కారుకి అంతే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ 100కి 70% నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్గా అయితే పడతాయి. 100కి 100% నేను కాదు, ఎవరు అమ్మినా సరే, ఇండియాలో ఏ డీలర్ అమ్మినా సరే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక టచ్ అప్ అనేది పడుతుంది. కాకపోతే ఇక్కడ వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది కారు. 1-2 మైనర్గా కనపడి కనపడినట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, నేను అమ్మే కారు, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఇచ్చిన తర్వాత మీకు ఎటువంటి పెట్టుబడి ఉండదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంటుంది ఈ కారు. నా కింద ఇక్కడ ముగ్గురు మెకానిక్లు ఉన్నారండి. ఒక్కొక్కరికి 13,000 రూపాయలు, 10,000 రూపాయలు జీతాలు ఇచ్చి ఒక ఇద్దరు మెకానిక్ని, ఇద్దరు నుంచి ముగ్గురు మెకానిక్ని అయితే పెట్టుకున్నాను. ఏ కారు అయినా నేను అమ్మిన తర్వాత మొత్తం జనరల్ చెకప్ చేపించే పంపుతానండి. ఇక ప్రతి ఒక్కటి కూడా ఫ్రంట్ నుంచి బ్యాగ్ దాకా, పై నుంచి కింద దాకా కూడా అన్ని చెక్ చేయించి పంపిస్తాను. మీకైతే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి ఉండదు. నా ఏంటంటే నా సిద్ధాంతం, మీరు కారు తీసుకున్న తర్వాత కేవలం పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలని దీనికోసమే తాపత్రయపడతా ఉంటానండి. అలాగే చేసి పంపుతాను. ఇక అనుకోకుండా వస్తే పవర్ విండోస్ ఏమన్నా వస్తే అటువంటి తప్పితే పెద్ద పెద్ద ఖర్చులు అయితే మనం అమ్మే కార్లలో అయితే ఉండదండి. ఒక ఇంజన్ ఆయిల్ ఒకటి బాగాలేకపోతే మీరు మార్పించుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా నేను పెట్టే కార్లు కూడా దాదాపుగా ఎంప్లాయ్ కార్లు, లాయర్ కార్లు, డాక్టర్ల కార్లు, పోలీస్ డిపార్ట్మెంట్ కార్లు అయితే పెడతా ఉంటాను. అవి కూడా మార్చే ఉంటాయి. 100లో ఒక కారుకు మాత్రమే మీరు మార్పించుకోవాల్సి ఉంటుంది. 100 కార్లలో దాదాపు 1-2 కార్లకే బాగాలేకపోతే మార్పియాల్సి ఉంటుంది. 98 కార్లు కూడా మార్చున్నాయని నేను నమ్ముతా దాదాపుగా. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే చెప్పా కదా, లైట్గా గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్ అండి. 1-2 చోట్ల. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D, లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వస్తుంది లైనింగ్ అండి. డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారుకి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,75,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు 3,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి, ఎక్కువ బార్గెనింగ్లు అయితే కాదు లేవండి. ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కాంపాక్ట్ ఎస్యూవి, మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఈ కారు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ కారు ఆగిపోయిన తర్వాత నిసాన్ కిక్స్ వచ్చింది, దాదాపు 18 లక్షల రూపాయల కారు. ఇవాళ మీరు కాంపాక్ట్ ఎస్యూవి ఏ కారు కొనుక్కోవాలన్నా దాదాపుగా 14 నుంచి 15 లక్షలు అయితే ఉందండి. కేవలం అంటే కేవలం 3,75,000 రూపాయల్లో మంచి మీకు కాంపాక్ట్ ఎస్యూవి వస్తుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఉంటుంది. అలాగే మీకు లోన కూడా స్పేస్ అనేది చాలా బాగుంటుందండి. ఐదుగురు కూడా ఆరుగురు కూడా ఐదారుగురు కూడా హ్యాపీగా కూర్చోవచ్చండి. ఫ్రెండ్స్, ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Nissan Terrano XV top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
అలాగే ఎలవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 70% టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఎలవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నానండి, చూడొచ్చు. కొద్దిగా ట్రాఫిక్ ఉంది వెనకాల ఒక చూడొచ్చు. రైట్ సైడ్ లుక్ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% టైర్ అయితే ఉందండి. రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్ 70% టైర్ అయితే ఉందండి. ఎలవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 73,691 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుందండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. 110 PS engine కాబట్టి ఈ కారుకి 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో కార్ అయితే వస్తుంది. గేర్ మంచిగా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. స్పేస్ కూడా చాలా అంటే చాలా హెవీ స్పేస్ అయితే ఉంటుందండి. నలుగురు కూడా కూర్చోవచ్చు, ముగ్గురు కాదు, ప్రశాంతంగా నలుగురు కూర్చోవచ్చు. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోరు పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల డిక్కీ స్పేస్ అనేది, బూట్ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. హెవీ బూట్ స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే యాక్సిలేటర్ ఒకసారి రేజ్ చేయి.
చేయి రేజ్ చేయి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అమ్రాన్ ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయి కారు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2014 manufacturing, 15 registration, Nissan Terrano XV top end variant అండి. సెకండ్ ఓనర్ కారు, 73,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ 3,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒక కన్ను పక్కకి వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ దొంగల బెడద ఎక్కువ, ఫోన్లు ఎత్తుకొని పోతారు అనమాట. మనం వీడియోస్ తీస్తున్నా సరే ఒక కన్ను అటు ఇటు వేయాల్సి ఉంటుంది. మీ కార్లకు వచ్చినా సరే జాగ్రత్త అండి. ఇదేంటంటే మర్డర్లు కూడా జరుగుతాయి, అట్లా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.